B R nine T V Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలో ఏలేరు వరదలతో అతలాకుతలమైన పది గ్రామాల్లో ఇప్పుడిప్పుడే ప్రజలు కోలుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వరద బాధితులకి నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం పూర్తి చేసి మంగళవారం కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో గ్రామ టీడీపీ నాయకులు గ్రంథం ఈశ్వర్రావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు గోడె దొరబాబు, పోకల దొరబాబు ఆధ్వర్యంలో వరద బాధితులకు నూతన వస్త్రాలు పంపిణీ కార్యక్రమం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభమైంది. వరద బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, ఈ రోజు బట్టల పంపిణీ తొందరలోనే నీటిలో మునిగిన ఇళ్లకు పదివేలు, పంట నష్టపోయిన రైతులకు హెక్టార్ ఇరవై ఐదు వేల నష్టపరిహారం కూడా అందించడం జరుగుతుందని చంద్రబాబు ఏలేరు వరద నివారణకు పటిష్ట చర్యలు తీసుకోవడానికి మమ్మల్ని ఎస్టిమేట్లు తయారు చేయమని తెలియజేశారని, ఏలేరు ముంపు నివారణకు పటిష్ట చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
చేసినప్పుడు తీసి వీడియో.
పొగమాటి పొగమాటి స్వర్ణకుమారి, పొగమాటి స్వర్ణకుమారి, దేశెట్టి సత్యవతి, దేశెట్టి సత్యవతి గారు, దేశెట్టి.